ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఒట్టేసి చెబుతున్న హిడ్మా, ఏ ఒక్కరిని వదిలిపెట్టను. సో ఇది దేవా రాసిన ఒక లెటర్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అండ్ మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఎవరైతే నేతలు ఉంటారో వాళ్ళు కూడా ఒక లెటర్ రాశారు. ఏమని? లేదు, హిడ్మా ఎన్కౌంటర్కి దేవ్జీకి అండ్ రాజిరెడ్డికి అసలు ఎలాంటి సంబంధం లేదు. దేవ్జీ అండ్ రాజిరెడ్డి వీళ్ళు ఇద్దరూ కూడా సేఫ్గా దండకారణ్యంలో ఉన్నారని చెప్పి ఒక లెటర్ రిలీజ్ చేసిన తర్వాత, సో ఇప్పుడు హిడ్మా ఎన్కౌంటర్కి మరి దానికి రక్తం మరిగిపోతున్న మావోయిస్టులు, మావోయిస్టు పార్టీ అగ్రనేతలు లైక్ దేవ్జీ లాంటి వాళ్ళు, బర్సీ దేవ్జీ లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఏ నెక్స్ట్ ప్లాన్ ఏంటనేది అర్థం కాక దండకారణ్యంలో మిగిలిపోయారు. సో మరి ఇలాంటి నేపథ్యంలో వాళ్ళకు ఒక చిన్న ఛాన్స్ దొరికింది. కాంట్రాక్టర్ ఎవరైతే చంపేశారో అతి కిరాతకంగా చంపేశారు. సో దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్. గొంతు కోసి కాళ్ళు కట్టేసి తన టెస్టికల్స్ మీద కూడా కొట్టి అతి దారుణంగా కాంట్రాక్టర్ని చంపేశారు. సో ఫైన్, బాగుంది, ఓకే. వాళ్ళు హిడ్మా ఎన్కౌంటర్కి ఒక రివెంజ్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు గట్టిగా. సో దానికి సంబంధించి మరి హిడ్మా ప్లేస్ని దేవ్జీ భర్తీ చేస్తాడా లేదా అన్నది మాత్రమే ఇక్కడ పాయింట్. ఎందుకంటే ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో పూవర్తి గ్రామంలో ఈ దేవ్జీ జన్మించాడు, బర్సీ దేవ్జీ. సో ఇతను హిడ్మాకి, ఎవరైతే చనిపోయిన మావోయిస్ట్ హిడ్మా ఉన్నాడో అతనికి మేనల్లుడు కూడా. సో ఇద్దరిది ఒకే ఊరు కావడం, ఎప్పుడైతే ఈ మావోయిస్టు భావజాలాలు, ఎందుకంటే మొత్తం పట్టి పట్టి మొత్తం వాళ్లే కాబట్టి, సో వాళ్ళ యొక్క విధానాలకి ఆకర్షితుడై అతను మావోయిస్టుగా మారాడు. సో దాని తర్వాత మావోయిస్టులు అరణ్యంలో, దండకారణ్యంలో ఉంటే వాళ్ళకి వెళ్ళి భోజనాలు ఇవ్వటం, ఇలాంటివన్నీ చేస్తూ మావోయిస్టు భావజాలానికి మరింత దగ్గరయ్యాడు. సో మావోయిస్టులకి మరి ఆ అన్నం తీసుకెళ్తూ నుంచి, వాళ్ళకి కావాల్సిన అన్నం ఆ అడవిలోకి తీసుకెళ్లే దగ్గర నుంచి మావోయిస్టులకి ఇప్పుడు అగ్రనేత అవ్వడానికి అసలు ఎలా జర్నీ స్టార్ట్ అయింది ఏంటనే దాని గురించి కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. సో 45 ఏళ్ల ఈ దేవ్జీ మొదటి నుంచి కూడా మావోయిస్టు భావజాలానికి చాలా దగ్గరగా ఉన్నాడు. అండ్ వాళ్ళు చేసే విప్లవాలకి వర్ధిల్లాలంటూ కూడా వాళ్ళకి ఏమన్నా చిన్న చిన్న అడ్డంకులు వస్తే కూడా వాటన్నిటిని తొలగిస్తూ బయట నుంచే చాలా చాకచక్యంగా పనిచేసేవాడు హిడ్మా కోసం. సో హిడ్మా తర్వాత ఎవరైనా ఒక మా అగ్రనేత ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు మావోయిస్టులో అంటే అది దేవ్జీ బర్సా మాత్రమే. సో ఈయన తర్వాత రాజిరెడ్డి కూడా ఉన్నాడు. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ సేఫ్గా తెలంగాణ అడవుల్లో సంచరిస్తున్నారు. సో ఇప్పుడు అంటే వాళ్ళు రిలీజ్ చేసిన లేఖ ప్రకారం చెప్తున్నా మీకు, నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, వాళ్ళు రిలీజ్ చేసిన లేఖ మాత్రమే. సో ఇలాంటి నేపథ్యంలో దేవ్జీ బర్సా మరి హిడ్మాని అనుకరించి సేమ్ హిడ్మా యొక్క ప్లేస్ని మరి ఆక్రమిస్తాడా అన్నది కూడా ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ అనమాట. ఎందుకు ఆక్రమిస్తాడు అన్నానంటే ఏదో భావంతో వచ్చేది కాదు, అదొక బరువైన బాధ్యత. సో చాలామంది మావోయిస్టులు ఉన్నారు, ఎవరైతే ఆ మావోయిస్టుల్లో బ్లాక్ షీప్లు ఉంటారో, సో ఇప్పటిదాకా హిడ్మా ఎన్కౌంటర్కి మావోయిస్టులే చెప్పారు అని చెప్పి అన్నారు కదా, ఆ మారేడుమిల్లిలో హిడ్మాని చంపేస్తే విజయవాడలో ఉన్న ఆయన సెక్యూరిటీ ఇక్కడ విజయవాడలో దొరకటం. సో ఇలాంటి డాట్స్ మనం కొన్ని కనెక్ట్ చేసుకుంటే ఫస్ట్ ఇప్పుడు దేవ్జీ బర్సా చేస్తుంది ఏంటంటే మావోయిస్టులలో ఎవరైతే బ్లాక్ షీప్లు ఉన్నారో వాళ్ళందరినీ ఫస్ట్ ఏరిపారేస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ టైం ఎప్పుడైతే 1999లో మావోయిస్టులు ఛత్తీస్గఢ్లో ఘాతుకానికి పాల్పడ్డారు, దాంట్లో దాదాపుగా చాలామంది రాజకీయ నాయకులు, కాంగ్రెస్ నాయకులు అతి దారుణంగా చంపబడ్డారు. అలాంటి చెదురుముదురు ఘటనలు గడిచిన 20 ఏళ్ళలో చాలా జరిగాయి. సో ఆ జరిగిన ప్రతి ఘటన వెనక కూడా ఈ దేవ్జీ బర్సా కీలక పాత్ర వహించాడు. హిడ్మా గ్రౌండ్లో ఉంటే బ్యాక్ సైడ్ బర్సీ ఉంటాడు. ఒకవేళ బర్సీ దేవ్జీ గ్రౌండ్లో ఉంటే ఎవరికి కనిపించ ఊళ్ళో ఉండి చక్రం తిప్పేవాడు హిడ్మా. సో ఇలా ఇద్దరూ కూడా చాలా చాకచక్యంగా ఎన్నో ఆపరేషన్స్ని వీళ్ళిద్దరూ కంప్లీట్ చేసిన పరిస్థితి. మరి ఇప్పుడు హిడ్మా యొక్క ప్లేస్ని ఆక్రమిస్తాడా అంటే ఆక్రమించే ఛాన్స్ చాలా గట్టిగా ఉంది. ఎందుకంటే ఇప్పుడే people's liberation of guerrilla army కూడా ఈయన కమాండర్గా, చీఫ్ కమాండర్గా బాధ్యతలు స్వీకరించాడు. అంతేకాకుండా ఇతనికి మూడంచెల భద్రత కూడా ప్రవేశపెట్టారు మావోయిస్టులు. సో ఆ మావోయిస్టులు కూడా వాళ్ళు కూడా చాలా ఫుల్లీ ట్రైన్డ్ ఉంటారు. సో వాళ్ళ ఫోకస్ మొత్తం టార్గెట్ మీదే ఉంటుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. సో అలాంటి 30 మంది మావోయిస్టులతో దేవ్జీ బర్సాకి వాళ్ళు ఒక ఎస్కాట్ కూడా ఇస్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో నెక్స్ట్ మూవ్ చాలా స్ట్రాటజికల్గా చెయ్యాలన్నదే ఇప్పుడు హిడ్మా చావు తర్వాత ఈ దేవ్జీ బర్సీ దగ్గర ఉన్న ఒక ప్రధాన వ్యూహం. ఎందుకంటే ఇప్పటికే హిడ్మాని ఏరివేయడానికి పోలీసులు అనుసరించిన వ్యూహం అంటే వీళ్ళు రాసిన లేఖ ప్రకారం చెప్తున్నా. సో విజయవాడలో ట్రీట్మెంట్ తీసుకున్న హిడ్మాని మారేడుమిల్లి తీసుకెళ్ళి 400 కిలోమీటర్లు ఆయన్ని కారులో తీసుకెళ్ళి నడవలేని పరిస్థితిలో, కూర్చోలేని పరిస్థితిలో ఉంటే హిడ్మాని అక్కడ తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేశారు. అంత దారుణానికి ఎందుకు పాల్పడాలి అని మావోయిస్ట్ నేతలు మాట్లాడుతున్న పరిస్థితి. ఇప్పుడు మరి అలాంటి హిడ్మాని అలా చంపారంటే ఇక మావోయిస్టులు అనేది నథింగ్ అనేది పోలీసు వాళ్ళ భావన. సో మరి ఇలాంటి నేపథ్యంలో మావోయిస్టులు అందరూ ఏకమయ్యారు. ఎలాగైనా సరే ఎవరెవరు ఎక్కడున్నారని చెప్పి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని మావోయిస్టు కేంద్ర పార్టీకి సమాచారం పంపించారు. సో దానికి సంబంధించి దేవ్జీ బర్సీ అయితేనే ఈ గ్రౌండ్లో ఉన్న, దండకారణ్యంలో ఉన్న, ఇంకా జనావాసంలో ఉన్న మావోయిస్టులకు ఆయన మాత్రమే హెల్ప్ చేయగలడు. సో ఆయన మాత్రమే ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళగలడు. సో విప్లవం వర్ధిల్లాలి అనే కాన్సెప్ట్కి ఇప్పుడు దేవ్జీ బర్సా మాత్రమే కీలకంగా వ్యవహరించబోతున్నారు. అండ్ రాజిరెడ్డి కూడా వ్యవహరిస్తారు కీలకంగా అనేది, ఎందుకంటే ఆల్రెడీ హిడ్మా లేడు కాబట్టి హిడ్మాకి దేవ్జీ ఎలా హెల్ప్ చేశాడు, ఇప్పుడు దేవ్జీకి రాజిరెడ్డి కూడా అలాగే హెల్ప్ చేస్తారన్నది మావోయిస్టులు సన్నిహితులు చెప్తున్న మాట. సో ఏదేమైనా ఒక్క మాటలో చెప్తా మీకు, ఈ దేవ్జీ బర్సా ఎంత యాక్టివ్గా ఉంటున్నాడు అంటే హిడ్మా చనిపోయిన తర్వాత ఆ విషయం తెలుసుకున్న దేవ్జీ బర్సా అంత్యక్రియల రోజు కూడా మారువేషంలో వెళ్ళి ఆయన్ని చూసి చివరిసారిగా బయటకు వచ్చిన పరిస్థితి మనం చూసాం. అప్పుడు నిజంగా హిడ్మా అంత్యక్రియలు ఎంతోమంది ఆదివాసీలు వాళ్ళందరి మధ్య చాలామంది వచ్చారు. సో చూడటానికి అంత ప్రాముఖ్యత, అంత ప్రాచుర్యం ఉన్న నేత మావోయిస్టు అగ్రనేత అయినటువంటి హిడ్మా. సో అలాంటి అతని అంత్యక్రియల కోసం సో బెస్ట్ ఫ్రెండ్ అండ్ మేనల్లుడు అయినటువంటి దేవ్జీ బర్సా కూడా మారువేషంలో వచ్చి వెళ్ళాడు. సో ఇది authentic information. So next plan ఏంటనేది చాలా కూలంకుషంగా ఇప్పుడు వాళ్ళందరూ చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ఒక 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 సైన్ ఏంటంటే, ఒక ఇండికేషన్ ఏంటంటే, హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పి ఒక కాంట్రాక్టర్ని అతి కిరాతకంగా చంపించారు. అండ్ వన్ అండ్ రెండోది ఏంటంటే, ఎవరైతే మావోయిస్ట్ ఇన్ఫార్మర్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చంపించేసేటప్పటికే Devji Barsa. So already plan start అయింది, యాక్షన్ స్టార్ట్ అయిందని ఈ రెండు సైన్స్తో మనం ఒక అంచనాకి రావచ్చు. అండ్ ఇలాంటి నేపథ్యంలో దేవ్జీ బర్సా ఎంతవరకు ముందుకెళ్తాడు దండకారణ్యంలో? సో అతని దగ్గర AK-47 gun సహా దాదాపుగా 8 రైఫిల్స్ ఉంటాయంట. అంటే అతనికి మళ్ళీ మూడంచెల భద్రత, 30 మంది మావోయిస్టులు. సో అతన్ని పట్టుకోవడం, అతన్ని లైవ్గా వెళ్ళి ఎదురుగా వెళ్ళి ఢీకొనడం అనేది అసలు ఇంపాసిబుల్. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో ఇంకా దంతెవాడలో కొన్ని భద్రతా బలగాలు ఇటు ఆర్డీ సిబ్బంది కావచ్చు, డిఆర్జీ వాళ్ళు కావచ్చు, ఆక్టోపస్ వాళ్ళు కావచ్చు, గ్రేహౌండ్స్ వాళ్ళు కావచ్చు, సో భద్రతా బలగాలు నెక్స్ట్ లెవెల్లో కూంబింగ్ చేస్తున్నాయి. కానీ ఇప్పుడు దేవ్జీ ఎక్కడున్నాడనేది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. కానీ రీసెంట్గా ఒక సోషల్ మీడియాలో ఒక లేఖ వైరల్ అవుతుంది. సో దేవ్జీ బర్సా తెలంగాణలోని అడవుల్లోని మాత్రమే ఉన్నాడు, ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో లేడు. ఎందుకంటే మారేడుమిల్లి ఆ పట్టె మొత్తం కూడా గట్టిగా కూంబింగ్ జరుగుతుంది కాబట్టి తెలంగాణలోనే స్థిరపడ్డాడు అనేది కొంతమంది చెప్తున్న వాదన. అండ్ అది మిస్లీడింగ్ ఇన్ఫర్మేషనా లేకపోతే ఎక్కడో ఏదో ప్లాన్ చేసుకుంటూ ఆయన తెలంగాణలో ఉన్నాడని చెప్తున్నారా అనేది తెలియదు. కానీ ఆయన మాత్రం నెక్స్ట్ లెవెల్ ప్లాన్కి ఇప్పుడు రెడీ అవ్వబోతున్నాడు అనేది మాత్రం చాలా వాస్తవం. అండ్ ఇప్పుడు హిడ్మా చావు తర్వాత చాలా గట్టిగా రియాక్షన్ తీసుకోవడానికి మాత్రం వీళ్ళు సందేహం లేకుండా, ఏమాత్రం అతిశయోక్తి లేకుండా చాలా అంటే చాలా రెడీగా ఉన్నారు అండ్ ఈగర్గా కూడా ఉన్నారు. సో వాళ్ళు వేసే ప్రతి స్టెప్ కూడా కేంద్ర మావోయిస్ట్ కమిటీకి చెప్తున్నారు. ఎందుకంటే ఒకవేళ దేవ్జీ బర్సాక్ కనుక ఏమన్నా అయితే నిజంగా ఒకవేళ ఇక ఈ మావోయిస్టు ఉద్యమం ఆగిపోద్దేమో అన్న భావనలో కూడా ఒక రకంగా ఈ మావోయిస్టులు కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో మరి ఇలాంటి నేపథ్యంలో దేవ్జీ బర్సా హిడ్మాలానే దీన్ని మూవ్ చేయగలడా ఉద్యమాన్ని, లేకపోతే ఎంతవరకు ఇతను సక్సెస్ సాధించగలడు? మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.